హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో రేపు సండే జరగబోయే అప్డేట్స్ అయితే ఇప్పుడు తెలుసుకుందాం రండి. సో ఫస్ట్ అయితే గోల్డెన్ పవర్ దాని గురించి ఒక టాస్క్ అయితే జరిగిందంట. ఇక డీమాన్కి, రీతుకి, తనూజాకి, సుమన్ శెట్టి గారికి వీళ్ళ నలుగురికి 4 జార్స్ అయితే ఇచ్చేసారంట. ఆ జార్స్లో బాల్స్ వేసి దాంట్లో వాటర్ పోసి ఆ బాల్స్ పైకి వచ్చిన తర్వాత వాటి కింద ఒక కీ ఉంటుందంట. ఆ కీ తీసుకొని వెళ్ళి ఒక బాక్స్ ఓపెన్ చేస్తే అక్కడ బిగ్ బాస్ సీజన్ 9 లోగో ఉంటుంది. దాన్ని ఎవరైతే కరెక్ట్గా సెట్ చేస్తారో ఫాస్ట్గా వాళ్ళకి ఈ గోల్డెన్ పవర్ అనేది వస్తుంది, ఆ ఛాన్స్ అనేది అంటే తీసుకునే ఛాన్స్. ఇక ఇది orange colour, red colour, green colour, something blue colour అట్లాంటి జార్స్ అనమాట. ఇక దీంట్లో చాలా స్పీడ్గా Thanuja ఆడి ఆ పవర్ని గెలుచుకుంటుంది. సో ఈ పవర్ని యూజ్ చేయడం కోసం ఈమెకి 2 ఛాన్సెస్ ఇచ్చారు. ఒకటి నామినేషన్స్ నుంచి సేవ్ చేయడం ఒకరిని, అలాగే రేపు నామినేషన్స్లో ఒకరిని పెట్టడం. ఇక ఈ పవర్ని యూజ్ చేయడం కోసమే సంజనా గారిని అలాగే రమ్య గారిని లాస్ట్ వరకు ఉంచి లాస్ట్ వీళ్ళిద్దరిలో నువ్వు ఎవరిని ఈ పవర్ యూజ్ చేసి సేవ్ చేస్తావు అని చెప్తే ఆమె సంజనా గారిని సేవ్ చేసిందంట. రమ్య వచ్చేసి ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోయిందంట. కానీ ఆడియన్స్ కూడా సంజనా గారికి గ్రీన్ ఇచ్చారు, ఆమెకి రెడ్ ఇచ్చారు కాబట్టి ఇక ఆమె ఎలిమినేట్ అయిపోయింది. సంజనా గారిని ప్రతిసారి కూడా ఎవరో ఒకరు కాపాడినట్టు చూపిస్తూనే ఉన్నారు, ఆమె అంత లీస్ట్లో లేకపోయినా మరి ఎందుకో తెలియదు కానీ. బట్ ఏది ఏమైనప్పటికీ ఒక పవర్ ఇక్కడ యూజ్ చేసింది. నామినేషన్స్లో వచ్చేసి మాధురి గారికి ఒక పనిష్మెంట్ ఇవ్వాలి కదా, ఆమెకి బాత్రూమ్ క్లీనింగ్ అయితే ఇచ్చిందంట Thanuja. కానీ ఆమె అది నేను చేయను అనేసరికి డైరెక్ట్ నామినేషన్స్లో ఆమె డైరెక్ట్ నామినేషన్ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ వీక్ నామినేషన్స్లో మాధురి గారు ఉన్నారు, ఇక మీ ఇష్టం చూసుకోండి. ఇక ఇలాగా సరదా సరదాగా కొన్ని జరుగుతాయి, కొన్ని ఎలిమినేషన్ కూడా జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.